హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏంటంటే, మహిళలు ముఖ్యంగా ఇంటి పనిలో పడి గృహిణులు టైంకి బస్సు అందుకోవాలని ఉద్యోగినులు టిఫిన్ చేయడం మానేస్తుంటారు. 1-2 రోజులు ఏ తేడా కనిపించకపోవచ్చు, కానీ రోజు ఇలానే చేస్తే మాత్రం మానసిక సమస్యలు తప్పవంటున్నారు నిపుణులు. అల్పాహారానికి మనసుకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఉంది. రోజులో ఉదయపు ఆహారం కీలకమైందని తెలిసిందే. అయితే అది శరీరానికి శక్తినివ్వటం ఒక్కటే కాదు, మనసు పైన కూడా ప్రభావం చూపిస్తుంది. బ్రేక్ఫాస్ట్ ఆలస్యంగా తిన్నా, అసలు తినకపోయినా చికాకు, ఆందోళన, కుంగుబాటు ఇలాంటి వాటికి దారితీస్తుంది. అంతేనా, కార్టిసాల్ స్థాయిలను పెంచి జీవ గడియారం పైన ప్రభావం కూడా చూపు. రాత్రిపూట తగ్గిన గ్లూకోజ్ స్థాయిలను పునరుద్ధరించి తక్షణ శక్తిని అందించేది అల్పాహారమే. మరి మానసికంగా, భావోద్వేగపరంగా స్థిరంగా ఉండడానికి దోహదపడుతుంది. అందుకే సాధ్యమైనంత వరకు అల్పాహారాన్ని తీసుకునేలా చూడండి. అది కూడా ఉదయం 9 లోపు పూర్తి చేస్తే మేలు. సో ఎన్ని ఒత్తిడులు ఉన్నా బ్రేక్ఫాస్ట్ చేయడం మర్చిపోకండి. మరీ ముఖ్యంగా మహిళలు, అమ్మాయిలు బ్రేక్ఫాస్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ గుర్తున్న కొంతమంది ఆ ఏముందులే అని వదిలేస్తుంటారు. ఇది చాలా తప్పు. మధ్యాహ్నం ఏ పండో ఒక గ్లాస్ పాలో తాగినా లేక 2 బిస్కెట్స్ తిన్నా పర్లేదులే, కానీ ఉదయం టిఫిన్ చేయడం మాత్రం ఎలాంటి పరిస్థితుల్లోనూ స్కిప్ చేయకండి. ఖచ్చితంగా వీలు చూసుకొని బ్రేక్ఫాస్ట్ తీసుకోండి. ఒకవేళ ఘన పదార్థం అందుబాటులో లేకపోతే కనీసం ద్రవ పదార్థాలు తీసుకోండి, జ్యూస్ లాంటివి, అలాగే ఏదైనా జావా లాంటివి. ఇవి కుదరకపోతే ఫ్రూట్స్ తీసుకోండి. ఉదయం పూట ఒక యాపిల్ లేదా 2 అరటిపళ్ళు తీసుకోవడం ఎంతో మంచిది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. మరి ఇలాంటి ఎన్నో ముఖ్యమైన అంశాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. Global 360 టీవీని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే.